Friends, welcome to Mahathi Sai Ram channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. వెంటనే వానర్లు ఆకాశంలోకి ఎగిరేరు. వాడిని పట్టుకున్నారు. ఇనుప పిడికిళ్లతో కుళ్ళ పొడిచారు. వాళ్ళు చంపుకు తింటూ ఉంటే వాడేడుస్తూ, హే రామా, దూతను చంపకూడదు, వీళ్లను వారించండి. దూత అనేవాడు దూత అనేవాడు తానెవని చేత పంపబడ్డాడో ఆ యజమాని అభిప్రాయాన్ని చెబుతాడు, అంతేకాని తన అభిప్రాయాలేమీ చెప్పడు. అటువంటి దూత అనుక్తవాది కావచ్చు, అంటే ఇక్కడికి తగినట్లుగా మాట్లాడకపోవచ్చు. అంత మాత్రం చేత దూత వర్ధార్హుడు కాడు. కనుక రక్షింపవలసినదని ఏడిస్తే వాడిని వాడి ఏడుపు విని శ్రీరాముడు, ఒరేయ్ వాడిని చంపకండిరా అని వానరాధిపులకు చెప్పాడు. ఇప్పటికే పత్రలఘుమయ్యాడు వాడు. రెక్కలన్నీ పీకి అట్టే పెట్టారు. వాడు చావు తప్పి ఆకాశంలో నిలబడి సుగ్రీవుణ్ణి చూసి, ఓ మహాబల పరాక్రమ సంపన్నుడవైన సత్వసంపన్న సుగ్రీవ, అక్కడికి వెళ్ళి నేనేం చెప్పను? అంత ఏడుపులోనూ సందేశాన్ని అడగటం మర్చిపోలేదు. ఎందుకంటే ఏ సందేశం లేకుండా వెడితే వాడు చంపేస్తాడు. వాడసలే లోకరావణుడు. అందుకని ఏం చెప్పాలో చెప్పవయ్యా అంటే సుగ్రీవుడు సందేశాన్ని పంపుతున్నాడు. రావణ, నువ్వు నాకు మిత్రుడవు కావు, నాయందు దయాస్వభావం కలవాడివి కాదు, ఏనాడు నాకు ఉపకారం చేసిన వాడివి కావు, నాకు ప్రియుడవు కాదు. పైగా ఈ లక్షణాలన్నింటినీ నాయందు కనబరచిన శ్రీరామునకు శత్రువు. కనుక అనుబంధాలతో కూడి, అంటే పుత్రమిత్రాదులతో కూడి వాలి వలె చావలసిన వాడివి. సుతబంధు జ్ఞాతి వర్గాలతో సహా నిన్ను చంపుతాను. లంకా ప్రవేశం చేసి లంకను భస్మం చేస్తాను. ఇంద్రాదులతో కలిసి దాగిన అంతరహితుడవైన సూర్యమార్గంలో ఉన్న పాతాళ ప్రవేశం చేసిన రామబాణం నిన్ను వదలదు. మూడు లోకాల్లో నిన్ను కాపాడగలవాడు లేడు. వయస్సు చేత ముసలివాడైన జటాయువును చంపడమనుకుంటున్నావా? శ్రీరామ సన్నిధిలో కాని లక్ష్మణ సమీ సామీప్యంలో కాని సీతాపహరణ చేయగలిగేవా? రాముడు నీ ప్రాణాలు హరిస్తాడు. ఆ విషయాన్ని తెలుసుకోలేకపోతున్నావు. ఇలా చెప్పు అని సుగ్రీవుడు అంటూ ఉంటే, నాయాం దూతో మహారాజా చారిక ప్రతిభ ప్రతిభాతిమే. మహారాజా, వీడు దూత కాడు, నా మటుకు నాకు గూఢచారి అనిపిస్తోంది, గూఢచారిని చంపవచ్చు అంటున్నాడు అంగదుడు.
ఇంతలో కొంతమంది అప్పుడే ఎగిరి వాడిని పట్టుకుని మళ్ళీ భూమి మీదకు తెచ్చారు. రెక్కలు విరిచి పడివేశారు. వాడు ఏడుస్తూ రాముణ్ణి చూసి, అయ్యా, చచ్చే రోజుకు పుట్టే రోజుకు మధ్యలో నేనే అశుభాన్ని చేసా నేనే అశుభాన్ని చేశాను, దాన్ని నిరాపరాధంగా భావించి జీవించేటట్లు వదిలేయండి. ఈ పనినే కాదు, ఈ జీవితంలో చేసిన అన్ని పనుల్ని క్షమించి వదిలేయండి మహాత్మా అని కోరుకుంటున్నాడు. రామచంద్రున కా పరిదేవనం వినిపించింది. ముచ్యతాం దూతాగతః అని వానరులను ఆజ్ఞాపించాడు. వారు అనిష్టంగానే విడిచిపెట్టారు. సరే, రామచంద్ర ప్రభువు తూర్పు దిక్కుకు నమస్కరించి దర్భలు పరుచుకుని ఆ సముద్ర తీరంలో తన చేతినే ఎలాంటిది పాము పాము పడగలాంటిది దాన్ని ఉపాదనగా చేసుకుని శయనించాడు. ఇది ఆయన అసలు స్వరూపం. అక్కడ శేషుడుండాలి, కానీ ఇక్కడ లేడు. ఆ సముద్రం ఈ సముద్రం కాదు. స్వామి సముద్ర మధ్యంలో ఏ ఆసనము ఏ ఆసనం ఏ ఆసనమందుంటాడో ఇప్పుడు అలా ఉన్నాడు. తపస్వి ఒక ఆసనాన్ని ముందే తాను నిర్ణయించుకోవాలి, దాన్ని మార్చకూడదు. ఆసనం ఏ భంగిమలో ఉన్నా పర్వాలేదు. ఇంతకుముందు కేయూరాదులతో ముక్తాభూషణాదులతో ఉండే చేయి చందనాగరు సుగంధ ద్రవ్య సేవ సేవలతో అనేక స్త్రీలు సేవించిన స్వరూపం. బాలసూర్య సంకాసమైన శయ్యమన్ శయ్యయందు పవళించి సీతాదేవితో కలిసి శోభించిన రూపమది. గోసహస్రాదా సహస్రదానాలు చేసి సమర్థవంతమైన కుడి చెయ్యది. అటువంటి చేయి స్వామికి ఈవేళ ఇలా సహకరించింది. ఇది పరమాత్మ స్వరూపం. సముద్ర తీర శయనాస్థుడైన శ్రీరామ శ్రీరామ ప్రస్తుత రూపం. సాగరాన్ని దాటడమో లేక మరణించడమో అని రామచంద్రుడు సంకల్పం చేసుకుని యథావిధిగా నియమంతో మౌని అయి సముద్ర తీరాన్ని శయనించాడు. శ్రీరామచంద్రుడు తన మరణాన్ని ఎందుకు శంకిస్తాడు? కనుక ఇప్పుడు నాకు సాగర మరణమో సాగర తరణమో అని సంకల్పించాడన్నారు పెద్దలు. కాయకంగా, వాచకంగా, మానసికంగా ఈ సంకల్పం చేసి సముద్ర తీరాన కుశాస్తరణంపై పవళించిన స్వామికి నియమబద్ధంగా మూడు రాత్రులు గడిచాయి. కానీ సముద్రుడు ప్రత్యక్షం కాలేదు. ఒక దేవతను ఉపాసించినప్పుడు సకాలంలో ఆ దేవత ప్రత్యక్షం కాలేదంటే ఉపాసకుని నియమాలలో ఏదో లోపం జరిగి ఉంటుందన్నమాట.
కానీ శ్రీరామచంద్రుని ఉపాసన అటువంటిది కాదు. అందుకే నీ నియమాద ప్రప ప్రమత్యస్య అన్నారు. సరే, మూడు రాత్రులు గడిచాయి. సాగర దర్శనం జరగలేదు. నైయజ్ఞుడు ధర్మవత్సలుడు అయిన రామచంద్రుడు అంటే ఉపాసనా న్యాయం తెలిసినవాడు, శరణాగత ధర్మమందు వాత్సల్య దృష్టి కలవాడు. అందుకని ఉపాసించాడు. ఉపాసన ఫలించేటట్లు లేదు. కోపం వచ్చింది. ఆ కోపంతో కన్నెర్రబడింది. ప్రక్కనున్న లక్ష్మణుని చూశాడు. లక్ష్మణ, ఈ సముద్రుని తిరస్కార భావాన్ని చూడలేకపోతున్నాను. ప్రశమనం కోపాన్ని అణుచుకొని ఉండటం, క్షమ ఎదుటివాడి అపరాధాన్ని సహించే లక్షణం ఉండటం, ఆర్జవం రుజుమార్గంగా జీవించటం అనగా కుటిలత్వాన్ని ఎరుగకపోవటం, ప్రియవాదిత ప్రియంగా అంటే సామమార్గంగా మాట్లాడటం. ఈ సత్పురుష లక్షణాలు నిర్గుణ విషయంలో ఫలించవు. ఎందుకంటే దుర్మార్గులు ఈ సత్పురుషుల లక్షణాలను చేతకాని వాడి లక్షణంగా జమకడతారు. ఆత్మస్థుతి వంచిన క్రూరత్వం అన్నిటికీ పరిగెత్తడం. ఇటువంటి మనిషి లోకజ్ఞుడు. వాడి విషయంలో దండమే ఉత్కృష్టమైనది. తమ్ముడు, మంచితనం వలన కీర్తి రాదురా. కీర్తి అంటే పరాక్రమం వలన వచ్చేదే. మంచితనం వలన యశస్సు రాదురా. యశస్సు అంటే బలం వలన వచ్చేది. శరీర బలం వలన వచ్చేది యశస్సు. మనోబలం వలన వచ్చేది కీర్తి. మంచితనం వలన జయం రాదురా. మంచివాడంటే చేతకాని వాడనే అభిప్రాయం త్రేతాయుగం నుంచి ఉందన్నమాట. లక్ష్మణ, ఇప్పుడు నా బాణాలతో ఈ సముద్రాన్ని చీల్చి నీటిని విడగొట్టి పడేస్తాను. నీటిలో తిరిగే మకరాదులు, మహామత్సాలు, నీటి ఏనుగులు, మహాసర్పాలు అన్నీ చిన్నాభిన్నములైపోతాయి. ఈ సముద్రుడు నా సహనాన్ని చేతకానితనమనుకుంటున్నాడ్రా. ఛీ, ఇలాంటి వాడి ముందు క్షమ ఏమిటి? మంచి మాటలతో వీడికి నా రూపమేమిటో తెలియటం లేదు. ఇది కోపం, ఇది స్థితి. ఉపాసించేవాడు ఉపాస్య దేవత మీద ఇలా కోపించవచ్చా? అది కాదు. ఇక్కడ రామచంద్రుని ముందు, సముద్రుని ముందు ఉన్నది ప్రభుసేవాభావం, పాలక పాల్యభావం, కలెక్టర్ గారికి ఆఫీసు ఉద్యోగి మధ్య ఉన్న భావం. కానీ కలెక్టరు ఈ పాలక పాల్యభావాన్ని క్షమించి అంటే అణిచిపెట్టి సమభావ ప్రదర్శనం చేస్తాడు. అందుకే దయ దయయుంచి ఒక్కసారి నన్ను కలవండి అని నోటీసును పంపుతారు. దాన్ని చూసి కూడా వెళ్ళకపోతే అప్పుడు పది నిమిషాల్లో నన్ను కలియాలి అని మరో నోటీసు వస్తుంది. అప్పుడు ఏడుస్తూ వణుకుతూ వెళ్ళాలి. దీన్నే విధి సంప్రార్థన అంటారు. సంస్కృత భాషలో ఈ క్రియా విభాగమే వేరుగా ఉంటుంది. ఇది శ్రీరామచంద్రుడు సముద్రుని యందు చూపెట్టిన భావం. సముద్రునికి I request you అనే మాట వంట పట్టక ఆ ఎవడు వెడతాడులే అని ఊరుకున్నాడు. వెంటనే రామచంద్రమూర్తి నుండి దుంప తెగే తాకీదు వచ్చింది. ఏమని? లక్ష్మణ, ధనుర్బాణాలను తీసుకురా, ఈ సముద్రుని ఎండగట్టేస్తాను. కోతులు హాయిగా నడిచి వెళ్తాయి. క్షోభ అంటే ఏమిటో ఎరుగని సాగరాన్ని క్షోభింపచేసి చూపెడతాను, కడుపు మీద కొడతానన్నాడు. గుమ్మ అప్పటికి గాని గుమాస్తా ప్యాంటు సర్దుకుని బయలుదేరి బయలుదేరాడు. శ్రీరాముని కోపం. రామో రక్తాంతలోచన అన్నారు మహర్షి. అది కో అది కోపం అంటే సీతావియోగ కారణాలపై అంత కోపం. ఆ క్రోధం వలన విశాలమైన నేత్రాలు, చేతిలో ధనస్సు, యుగాంతాగ్ని వంటి రూపం, మహారుద్ర స్వరూపంగా సాక్షాత్కరిస్తున్నాడు. ఆ ధనస్సు లోకాలను పీడించేదిగా ఉంది. ఆ శరములు లోకాలను కంపింపజేసేవిగా ఉన్నాయి. ఆ బాణాల నుండి అగ్ని పుడుతున్నదట. అటువంటి స్వరూపాన్ని చూసే నమస్తే రుద్రమన్య ఉతతో ఈశేవ ఈశేవ నమః నమస్తేస్తు ధన్వనే బాహుభ్యాముపతతే నమః అని శృతి నమస్కరించింది. అప్పుడు లక్ష్మణుడు ఒక్కసారి గెంతేసి శ్రీరామ సన్నిధిని చేరి హే రామచంద్ర ప్రభో, వద్దు వద్దు అంటూ ఆ ధనుసును పట్టుకున్నాడట. అయినా రాముడు శాంతించట్లేదు. పాతాళం వరకు ఈ మహార్ణవాన్ని శో శోషింపచేస్తాను. నేను శోషింపచేస్తే ఇక ఇసుకే మిగులుతుంది. నా శర పరంపరలతో నిండిన ఈ నీ మీద నుండి మా వానరులు కాలినడకతో వెళ్ళిపోతారు. మా పౌరుష విక్రమాలను గురించి ఆలోచింపలేక ఆలోచింపలేకపోతున్నావు అంటూ శ్రీరాముడు నేనాస్త్రేణ సంయోజ బ్రహ్మదండ నివంసరం సంయోజధనుష్టి శ్రేష్ఠ విచకర్ విచకర్ష మహాబలః ధనస్సుకు బ్రహ్మాస్త్ర సంయోగాన్ని కలిగించాడు. ఎప్పుడైతే బ్రహ్మాస్త్రాన్ని సం సంధింపచే సంధించాడో అంతే సర్వజగత్తు కంపించింది. ఆకాశం భిన్నమవుతోంది, పర్వతాలు కంపిస్తున్నాయి, లోకాన్ని చీకటి చీకటి క్రమ్ముతోంది, సర్వగ్రహాలు గతులను తప్పుతున్నాయి. సృష్టికి సంహార స్థితి వచ్చినట్లుంది. పరమాత్మ రుద్రుడై విలయం చేస్తున్నాడు. అప్పుడు తతో మధ్య సముద్రస్య సాగరస్య సముద్రితః ఉదయం ఉదయం హి మహాశైలేన్ మేరోరివ దివాకరః. సముద్రాభిమాన దేవతైన సముద్రుడు మేరువు నుండి సూర్యుడు ఉదయించినట్లు ఉదయించాడు. వైడూర్యాలతో కూడిన బంగారు ఆభరణాలతో ప్రకాశించే పగడాలతో ఉన్న పన్నాగాలతో రక్తమాల్యాంబరధరుడైన మహాకౌస్తుభాన్ని వక్షస్థలాన్ని ధరించి గురి గూర్ణిస్తున్న కెరటాలతో కాళిక అంటే మేఘ పంక్తులతో కూడి పైకి లేచి శరపాణి అయి ఉన్న శ్రీరామచంద్రుణ్ణి చూసి, పృథ్వీ వాయురాకాశమపో జ్యోతిర జ్యోతిస్య రాఘవ స్వభావే సౌమ్యతిష్ఠితి శాశ్వతం మార్గమాశ్రితాః తతస్వభావమేష్యం యదాఘాదో అప్లమావహ వికారస్తు భవేద్గత ఏతతే ప్ర ప్రవదామ్యహం. హే రామచంద్ర, భూమి, వాయువు, ఆకాశం, నీరు, అగ్ని ఇవి తమ తమ స్వభావములందే శాశ్వత మార్గంగా ఉంటున్నాయి. భూమికి గంధం స్వభావం, వాయువుకి స్పర్శ స్వభావం, ఆకాశానికి వ్యాప్తి స్వభావం, నీటికి గమన చైతన్య స్వభావాలు, అగ్నికి దహనం స్వభావం. ఇవి వాటి స్వభావాన్ని అనుసరించే ఉంటున్నాయి. అటువంటి స్వభావమే నాకు ఉంది. అది అగాధంగా ఉండటం. నేను మెరక వేస్తే అది వికారమే అవుతుంది. ఇది సృష్టి ఆది యందు పరమాత్మ స్వరూపుడివై నీవేర్పాటు చేసినది. నీ ఏర్పాటును నీవే దాటమనటం మంచిదా? ఓ పార్థవాత్మజ అంటే సర్వమర్యాద స్థాపక, కామం వలన కాని, అనగా అర్ధేచాదుల వలన కాని, లోభం వలన కాని, పొందబడిన వస్తుత్యాగ అసహిష్ణుత్వం వలన కాని, భయం వలన కాని, దండోపాయ భయాల వలన కాని, దండోపాయాది భయాల వలన కాని, గ్రహణాక్రాది మహాజలచర వాసనా వాసనస్థానమైన జలాన్ని ఎలాగో అలాగూ స్తంభింపజేయగలను. అలా చేయమంటావా? చేస్తాను. చేస్తే ఈవేళ నీవు వచ్చి అడిగేవు, రేపు ఇంకొకడు వచ్చి అడుగుతాడు. మా మర్యాదలు మంట కలియవలసిందే కదా. పోనీ నేనొకలా చేస్తాను. నీ వానరసేన దాటేంత వరకు గ్రహములు ఇబ్బందిని కలిగించవు కనుక నీ వానరులు దాటేందుకు తగినట్లుగా స్థలాన్ని ఏర్పాటు చేస్తాను. నీవు వారధి నిర్మించుకో, దాన్ని నేను భిన్నం చెయ్యను అని భావం. శ్రీరాముడు ఆ మాటను విన్న తరువాత, అయితే నాపై ఎక్కుపెట్టబడిన బాణముందే, ఇది చాలా అమోఘమైనది, దీన్ని ఏ ప్రదేశంలో విడిచిపెట్టాలో చెప్పు అన్నాడు. అప్పుడు సముద్రుడు, ఉత్తర తీరంలోనే అవకాశముంది. ఇక్కడ ద్రోమకుల్యమనే అందమైన చోటున్నది. అభి అభిరవస్యులు, పాపులు, ఉగ్రకర్ములు అయిన వాళ్ళు అక్కడుండి నా నీటిని పీలుస్తున్నారు. వాళ్ళు సంస్పర్శనమే పాపము. రామ, నీ బాణాన్ని అక్కడ వదులు. రాముడు తన మహాశక్తివంతమైన బాణాన్ని అక్కడ వదిలాడు. అక్కడ భూమి శల్యపీడితమై మహానాదం చేసింది. దానివలన అక్కడ పెద్ద వ్రణం ఏర్పడింది. అది రసాతలం వరకు ఉంది. దానికి వ్రణమనే పేరు.
అందులో నీరు ఉబికి అది సముద్రంలా ఉంటుంది. ఆ బాణం వలన భాగమంతా ఎండి మరుకాంతారం మరుకాంతారం అనే పేరు పడింది. ఆ మరుభూమికి రామచంద్రుడు వరమిచ్చాడు. ఈ ప్రదేశం పశుహితమై అల్పరోగమై, అల్పరోగమంటే ఆరంభంలోనే వినష్టమయ్యే రోగం, బహుమూల ప ఫలారస రసాయనమై ఘృతాదులతో క్షీరాదులతో ఔషధ సమూహాలతో ఉంటుంది అని శ్రీరామ వరదానం వలన ఆ భూమి శుభమార్గమైందిట. బహుశా ఈ ప్రదేశమే గోవా నగరం కావచ్చు. అలా ఆ కుక్షి ప్రదేశం దగ్ధమైన తరువాత సముద్రుడు శ్రీరాముణ్ణి చూసి, మహానుభావ, నలుడున్నాడే వీడు విశ్వకర్మపుత్రుడు. తండ్రి ఇచ్చిన వరం చేత తండ్రి అంతటి వాడు. వీడు మహా ఉత్సాహంతో సేతువు కట్టగలడు. వీళ్ల నాన్నలాగే వీడి చేత సేతుబంధం చేయించండి అని చెప్పి సముద్ర సముద్రుడు అంతర్హితుడయ్యాడు. అప్పుడు నలుడు శ్రీరాముడిని చూచి, రామచంద్ర, నేను ఈ సముద్రానికి వంతెనను కట్టగలను. మా తండ్రి గారి సామర్థ్యాన్ని అనుసరించి సాగరుడు నిజమే చెప్పాడు. దండం ఒకటే లోకంలో మనిషికి మంచి మాట. అకృతజ్ఞుల విషయంలో సామాదులు పనికిరావు. నీవు బాణాన్ని సంధించవల సంధించటం వలనే సముద్రుడు అగాధాన్ని గాధం చేశాడు. మా అమ్మగారికి మా నాయనగారు వరమిచ్చారు, నీ కొడుకు నా అంతటి వాడవుతాడని. అయితే ఇంతవరకు ఎందుకు చెప్పలేదు అంటావేమో. నేను చెబితే నువ్వు నమ్ముతావా? నా తత్వం తెలిసిన వాడు కనుక సముద్రుడు చెబితే నీవు నమ్మేవు. నా అంతగా నేను నా గొప్పదనాన్ని చెప్పకూడదు. సరే, సేతు నిర్మాణానికి నేను సమర్థుణ్ణి. వానర శ్రేష్ఠులందరూ ఇప్పుడే సేతుబంధనం చేస్తారు అని చెప్పగానే రాముడు ఆజ్ఞాపించాడు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.